హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఇక రైతు కూలీలకు గుడ్ న్యూస్, ఇక వారి ఖాతాల్లో ఆరు వేలు జమ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పెండింగ్ నిధుల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పేందుకు సిద్ధమైంది. జూలై మొదటి వారంలో పెండింగ్ నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. ఇక రైతులకు పెట్టుబడి సాయం అందించిన ప్రభుత్వం ఇప్పుడు భూమి లేని వ్యవసాయ కూలీలకు ఆర్థిక సాయం చేసే అంశంపై ఫోకస్ పెట్టింది. ఈ పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏటా రెండు విడతల్లో పన్నెండు వేలను ప్రభుత్వం అందిస్తుంది. ఇప్పటికే మొదటి విడతలో ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మందికి ఆరు వేల చొప్పున జమ చేసింది. ఇక మిగిలిన నాలుగు లక్షల నలభై ఐదు వేల మూడు వందల నాలుగు మందికి రెండు వందల అరవై ఒక్క కోట్లు విడుదల చేయనుంది. ఇక దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఉపాధి హామీ జాబు కార్డు కలిగి ఉండి కనీసం ఇరవై పని దినాలు పూర్తి చేసిన వారు ఈ పథకానికి అర్హులు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై ఒక్క మంది ఈ పథకానికి అర్హులని ప్రభుత్వం ఇప్పటికే తేల్చింది. ఇక ఇటీవల రైతు భరోసా చెల్లింపులను ప్రభుత్వం తొమ్మిది రోజుల్లోనే పూర్తి చేసింది. ఈ క్రమంలో ఆత్మీయ భరోసా పెండింగు నిధులు విడుదల చేయాలనే ప్రతిపాదన వచ్చింది. పంచాయతీ ఎన్నికలకు కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లోనే వ్యవసాయ కూలీలకు ఆత్మీయ భరోసా చెల్లిస్తే బాగుంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం.